హలో ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో ఎలా స్టిచ్ చేయాలనేది మీకు చూపిస్తాను. డైరెక్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం మనము. చూడండి, ఇక్కడ నేను ఎలా స్టిచ్ చేసి అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమవుతుంది. చాలా సింపుల్గా బిగినర్స్ కోసం, అంటే కొత్తగా నేర్చుకునే వారి కోసం సింపుల్ మెథడ్లో చెప్తున్నానండి శారీ కుచ్చు డిజైన్లో. అయితే ఇక్కడ ఇది కంటిన్యూ డిజైన్ అనమాట. కావాలనుకుంటే మీరు గ్యాప్ ఇచ్చి కూడా వేసేసుకోవచ్చు, అది మీ ఇష్టము. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి నా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంతవరకు వచ్చారు కదా వీడియో చూడడానికి, చూసినందుకు ఒక లైక్ అయితే వేయండి. మీరు లైక్ వేసి ఇంకొంతమందికి చూడడానికి ఇంట్రెస్ట్ ఉంటుందన్నమాట. ఆ విధంగా హెల్ప్ చేసినట్టు అవుతుంది. చూడండి నేను ఏ విధంగా చేస్తున్నానో. ఇక్కడ 5 బీడ్స్ వైట్ ఎక్కించుకున్నాను. ఎక్కించుకున్నాక గోల్డ్ బీడ్ నుండి మాత్రమే మనం నీడిల్ ఆ విధంగా తీసుకోవాలండి. చూడండి, మీరు వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీరు క్లియర్గా అర్థమవుతుంది అనమాట. నెక్స్ట్ ఇక్కడ టాజిల్స్ అవన్నీ బీడ్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తే వాళ్ళు అంతా చూడలేకపోతుర్రు. అందుకే నేను డైరెక్ట్ డిజైన్ ఎలా స్టిచ్ చేయాలనేది డైరెక్ట్ వీడియో పెట్టేస్తున్నాను అనమాట. జస్ట్ 3 మినిట్స్ పెట్టానండి. ఆ 3 మినిట్స్ మీ ఓపికతోటి చూడండి. చాలా సింపుల్గా కుట్టేసుకోవచ్చు శారీ కుచ్చు డిజైన్లు. ఇంట్లోనే వేసుకోవాలనుకునే వారికైతే యూజ్ఫుల్ వీడియోస్ అండి. నా ఛానల్ ఓపెన్ చేసి చూడండి, చాలా సింపుల్ మెథడ్లో చెప్పాను అనమాట. కంటిన్యూ డిజైన్ అనమాట. చూడండి, నేను ఎక్కడ ఏ విధంగా థ్రెడ్ అయితే కట్ చేయకుండా డైరెక్ట్ కంటిన్యూ కుట్టేసుకుంటూ వెళ్తున్నాను. ఆ విధంగా నాట్స్ అయితే 1 or 2 వేసుకుంటే మీకు ఇష్టం, అంటే 2 వేసుకుంటే మీకు బెనిఫిట్. మీకు ఒకవేళ కొత్తగా ఇప్పుడే వేసుకుంటున్నారనుకుంటే 2 వేసుకోండి, మంచిగా టైట్గా ఉంటుంది, ఊడిపోకుండా ఉంటుంది అనమాట. నెక్స్ట్ ఇక్కడ చాలామంది అడిగే డౌట్స్, అక్క మీరు సిల్క్ థ్రెడ్స్ యూజ్ చేస్తారా లేదా ఇంకేమైనా థ్రెడ్స్ యూజ్ చేస్తారా అని అడిగారు అనమాట. అయితే నేను అప్పుడప్పుడు పట్టు థ్రెడ్స్ యూజ్ చేశానండి. సిల్క్ థ్రెడ్స్ అయితే ఎక్కువ యూజ్ చేశాను, పట్టు థ్రెడ్స్ వచ్చేసి చాలా తక్కువ అనమాట. చూడండి, నేను వైట్ బీడ్ వచ్చేసి నేను 6 mm యూజ్ చేశాను. మీరు ఇంకా కొంచెం పెద్దగా ఉండాలక, చాలా చిన్న ఉంది సైజ్ అంటే అది మీ ఇష్టం. మీరు ఎంత సైజు 8 mm అంటే మీ ఇష్టం ఉన్న సైజ్ అయితే మీరు పెట్టేసుకోవచ్చు. నేను మాత్రం 6 mm యూజ్ చేశాను అనమాట. అది ఇక్కడ సబ్స్క్రైబర్స్ కోసం నేను వీడియోస్ పెడుతున్నానని చాలామంది అనుకుంటుండవచ్చు. అదే నేను ఏంటంటే నాకంటూ ఒక పని వచ్చు, నేను నిరూపించడం కోసం నేను ఈ వర్క్ అయితే చేస్తున్నానండి. ఏదో నేను మనీ కోసం చేస్తున్నట్టు కాదు, నాకంటూ ఒక ఐడెంటిటీ కోసం నేను ఈ విధంగా శారీ కుచ్చు డిజైన్స్ అయితే అప్లోడ్ చేసి పెడుతున్నాను అనమాట.
ఇక్కడ కొత్తగా నేర్చుకునే వారికి చాలా సింపుల్గా టిప్స్ అనే అంటే ట్రిక్స్ తోటి షార్ట్స్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు అంటే నేర్చుకోవాలనుకునేవారు, బిజినెస్ పెట్టాలనుకునే వారికి అయితే చాలా సింపుల్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. చూడండి, నా ఛానల్ మొత్తం ఓపెన్ చేసి చూస్తే మీకు అర్థమవుతుంది వీడియోస్ అన్నీ. అయితే కంటిన్యూ డిజైన్ లాస్ట్ విధంగా కట్ చేయకుండా బీడ్స్ నుండి టాజల్ వస్తే టాజల్ నుండి తీసి మళ్ళీ బీడ్స్ నుండి తీసి కట్ చేయాలన్నమాట. ఈ యొక్క ట్రిక్ మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంతవరకు వచ్చినందుకు లైక్ చేయండి. Thank you for my watching videos friends.